నిర్మల్ జిల్లా మామడ మాజీ ఎంపీపీ, జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ డైరెక్టర్, బీఆర్ఎస్ నేత చిక్యాల హరీష్ కుమార్ కిడ్నాప్ కలకలం రేపింది. పోన్కల్లోని అతని ఇంటి నుంచి అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు వాహనంలో తీసుకువెళ్లారు. దీంతో హరీష్ కుమార్ కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అందజేశారు. కారులో అతన్ని హైదరాబాద్ తీసుకువెళ్తుండగా తుఫ్రాన్ టోల్ ప్లాజా వద్ద హరీష్ కుమార్ చాకచక్యంగా తప్పించుకుని అక్కడ పోలీసులను ఆశ్రయించారు. అనంతరం హరీష్ కుమార్ను నిర్మల్కు తరలించి పోలీసులు విచారణ చేస్తున్నారు. నిర్మల్ జిల్లా మామడ మాజీ ఎంపీపీ, జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ డైరెక్టర్, బీఆర్ఎస్ నేత చిక్యాల హరీష్ కుమార్ కిడ్నాప్ కలకలం రేపింది. పోన్కల్లోని అతని ఇంటి నుండి అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు వాహనంలో తీసుకువెళ్లారు. దీంతో హరీష్ కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అందజేశారు. కారులో అతన్ని హైదరాబాద్ తీసుకువెళ్తుండగా తుఫ్రాన్ టోల్ ప్లాజా వద్ద హరీష్ కుమార్ చాకచక్యంగా తప్పించుకుని అక్కడి పోలీసులను ఆశ్రయించారు. అనంతరం హరీష్ కుమార్ను నిర్మల్కు తరలించి పోలీసులు విచారణ చేస్తున్నారు. నిర్మల్ జిల్లా మామడ మాజీ ఎంపీపీ, జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ డైరెక్టర్, బీఆర్ఎస్ నేత చిక్యాల హరీష్ కుమార్ కిడ్నాప్ కలకలం రేపింది. దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ గణేష్ అందిస్తారు. గణేష్, నిర్మల్ జిల్లా బీఆర్ఎస్ నేత చిక్యాల హరీష్ కుమార్ కిడ్నాప్కు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, నిర్మల్ జిల్లాలో వ్యక్తి కిడ్నాప్ గురవడం కలకలం రేపుతుంది. నిర్మల్ జిల్లా మామడ మండలం మాజీ మండలాధ్యక్షుడు, ఆ తర్వాత తను జిల్లా కేంద్ర సహకార బ్యాంకు డైరెక్టర్ గా బీఆర్ఎస్ నాయకులుగా పనిచేసినటువంటి చిట్యాల హరీష్ కుమార్ అనేటువంటి వ్యక్తిని రాత్రి సుమారు అర్ధరాత్రి రెండు గంటల సమయంలో కిడ్నాపర్లు ఓ కారులో వచ్చి తన ఇంటి నుంచి కిడ్నాప్ చేసినట్లు వాళ్ళ ఆ బంధువులైతే వాళ్ళ వాళ్ళ యొక్క ఇంట్లో అయితే సమాచారం పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. నేరుగా ఆ కారులో దుండగులు వచ్చేసేసి తనను కిడ్నాప్ చేసి ఇటు నిర్మల్ మీదుగా హైదరాబాద్ తరలించేటువంటి క్రమంలో ఆ ఈ టోల్ ప్లాజా ఏదైతే హైదరాబాద్ కు దగ్గరలో ఉన్నటువంటి తూప్రాన్ టోల్ టోల్ ప్లాజా వద్ద తను చాకచక్యంగా కారులో నుంచి దిగి తప్పించుకొని అక్కడ ఉన్నటువంటి పోలీసులను ఆశ్రయించాడు. అయితే దుండగులు మాత్రము వాళ్ళ తనను మూడు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని ఈ ఆ కిడ్నాప్ గురైనటువంటి హరీష్ కుమార్ అయితే తెలియజేస్తున్నాడు. కిడ్నాపర్లు మూడు కోట్ల రూపాయలు కనుక ఇచ్చినట్లయితే నిన్ను వదిలిపెడతామని చెప్పినట్లయితే తను చెప్తున్నాడు. అయితే ఆ కారులో ప్రయాణించేటువంటి సమయంలో తను స్నేహితులకు ఫోన్ చేసి కిడ్నాపర్లు మూడు కోట్ల రూపాయలు అడుగుతున్నారు, తప్పకుండా మూడు కోట్ల రూపాయలను కొంత డబ్బులైతే అరేంజ్ చేయాలని చెప్పి తన స్నేహితులకైతే చెప్పడం జరిగిందని చెప్పేసి ఆయన తెలియపరుస్తున్నాడు. అయితే చాకచక్యంగా ఈ యొక్క ఆ టోల్ ప్లాజా వద్ద ఆ తుఫాన్ టోల్ ప్లాజా వద్ద కారు నుంచి దిగి తప్పించుకొని నేరుగా ఆ పోలీస్ స్టేషన్ కు వెళ్లి పోలీసులను ఆశ్రయించడం, పోలీసు పోలీసులు ఇటు నిర్మల్ జిల్లా పోలీసులను ఆ ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడము, ఆ తర్వాత అసలు ఏం జరిగింది ఏంటిది అనేటువంటి కోణంలో నిర్మల్ జిల్లా పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ అయితే చేపట్టారు. అర్ధరాత్రి సమయంలో తన ఇంటికి వచ్చి కారులో కిడ్నాపర్స్ ఆ కిడ్నాప్ చేసుకుపోవడం మాత్రం నిర్మల్ జిల్లాలో కలకలం రేపుతుంది. అయితే కారును సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఆ యొక్క కారు యొక్క నెంబర్ ను అది ఎవరికి చేరింది అనేటువంటి ట్రేస్ అవుట్ చేసి పూర్తి విచారణ చేపట్టి పూర్తిగా ఆ వివరాలు వెల్లడించేటువంటి అవకాశం ఉంది. Vijay.
Right, thank you Ganesh.